భక్తి కలిగినటువంటి ఒక స్త్రీ ఉంది, ఆమె పేరు susanna wesely. ఆమెకి 19 మంది పిల్లలు ఉన్నారంటండి. ఏకంగా 19 మంది పిల్లలు. అమ్మ ఏం తల్లి అండి నిజంగా. ఒకరు ముద్దు, ఇద్దరు హద్దు, ముగ్గురు వద్దు. ఏ అంటే కండం కష్టం. పరిశుద్ధుడా ఎంత ఘోరమా అంటుందంట ఒక ఆవిడ కనేటప్పుడు. ఏంటే ఆ బాధ అలాంటిది. మనం పైకి బాగానే ఉంటాం, ఓర్చుకో ఓర్చుకో అంటాం, కానీ పడివాడు తెలుస్తుంది. ఒకేసారి 20 ఎముకలు ఎరగొట్టేస్తే ఎంత నొప్పి వస్తుందో, ఫ్రీ డెలివరీ టైంలో అంత నొప్పి వస్తుంది అంటే కొంతమంది సులువుగా అయిపోద్దిలే, కృప అది. కానీ 19 మంది పిల్లల్ని కన్నదంట తల్లి, ఎంత గొప్పదండి అసలు నిజంగా. వాళ్ళు ఏం బాగా డబ్బు ఉన్న వాళ్ళు కాదు, కానీ ఆ 19 మంది పిల్లల్ని పేదరికంలో కూడా జాగ్రత్తగా భక్తిలో పెంచడం నేర్చుకుంది ఆవిడ. భక్తిలో పెంచడం నేర్చుకుని వాళ్ళ కోసం ప్రతి రాత్రి ప్రార్థన చేసేదంటండి. ఇలా చూడండి, 19 మంది పిల్లలు ఇంట్లో పడుకుంటే ఎలా ఉంటుందండి, హాస్టల్లాగా ఉంటుంది అది. 19 మంది పిల్లలు, ఒక్కడొచ్చి అమ్మా అన్నాడంటే ఆడనే చూడలేము. అలాంటిది 19 మంది అమే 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 అని ఓ అరిసేత్తనుంటే అది చాలా విపరీతమైన సౌండ్ అండి అది. కానీ అమ్మ కాబట్టి తట్టుకుంటుంది అంతే అది. ఇప్పుడు ఒకవేళ ఆ పిల్లలందరూ ఒకేసారి వచ్చి నాన్న మీద అడిపోతున్నారనుకోండి, చాలా కష్టంగా ఉంటుంది అది. మీరు తలుసుకోవాలని చెప్తున్నాను ఇవన్నీ నేను ఒకసారి. ఏమండి, అంతమంది కలిగి కూడా, ఎంతమంది, 19 మందిని కలిగి ఉండి కూడా జాగ్రత్తగా అంటే 19 మందిని భక్తిలో పెంచిందంట. హల్లెలూయా. ఒక్కడిని భక్తిలో పెంచగలిగితే ఇంకొకరిని పెంచలేం మనం. కొన్ని కొన్నిసార్లు అలాగ అయిపోతుంటుంది. ఏమంటే అలాంటిది 19 మంది పిల్లలు పుట్టారంట. అయితే అక్కడ ఉన్న కొన్ని పరిస్థితులను బట్టి ఒక నలుగురు పిల్లలు పోయారు. అంటే అక్కడున్న హెల్త్ ప్రాబ్లమ్స్ ఇప్పుడే ఏమంటే ఇప్పటికే చాలా చోట్ల హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అప్పట్లో ఏమి లేవు, అంటే హాస్పిటల్స్ ఎక్కువ లేవు, వైద్య సదుపాయాలన్నీ లేవు. కానీ అప్పట్లో 15 మంది పిల్లలు ఉన్నారు మొత్తాన్ని. ఆ 15 మంది పిల్లలు చక్కగా రోజు ప్రార్థన చేసుకుంటేనే భోజనం. నో ప్రేయర్ నో ఫుడ్. ఈ మాట చెప్పండి, నో ప్రేయర్ నో ఫుడ్. కొన్ని కొన్నిసార్లు పిల్లల విషయమై కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకోవాలి. ఏమంటే ఒకవేళ అలా కఠినంగా లేరనుకో వాళ్ళు నెత్తెక్కేస్తారు. ఎంత ప్రేమించాలో అంత చక్కగా గద్దించాలి. చూడండి, వాళ్ళు ఎప్పుడన్నా తప్పు చేస్తేనంట సారీ చెప్తే కానీ వాళ్ళకి క్షమాపణ లేదు. ఇంకా అయ్యో నా కొడుకే కదా మీద ఎక్కరా అంటే కుదరదు. సారీ చెప్పేకే నెక్స్ట్ అలక పాన్పులు ఇలాంటివి ఏం లేవు. చక్కగా చదువుకోవాలంట వాళ్ళు, చక్కగా దేవుని వాక్యాన్ని అప్పచెప్పాలంట. కొన్ని క్రమాలు నేర్పించారు. అయితే వినండి జాగ్రత్తగా, ఈ తల్లి చక్కగా ప్రార్థనలో పెంచుతుందంట. ఎవరినే? పిల్లల్ని. ఆ తల్లి చేసుకున్న మంచి పని ఏంటంటే, ఆ పిల్లలు 15 మంది పడుకుంటారు కదా ఇలాగా, పడుకుంటే రాత్రి మోకాళ్ళు వేసేదంట. మోకాళ్ళు వేసి ఒక్కొక్కడి తల మీద చేతులేసి ఒక్కొక్కడి దగ్గర కొంత కొంత సమయం, కొంత కొంత సమయం, కొంత కొంత సమయం, కొంత కొంత సమయం అలా ప్రార్థన చేసుకుంటూ ఉండేవారంట. ఒక్కొక్క సమయంలో వీళ్ళ కోసం ప్రార్థన చేస్తుండగా కోడి కూసేసేదంట, అంటే తెల్లవారిపోయేది. ఎందుకు అనంటే ఆ పిల్లల కోసం ఆ తల్లి కొన్న భారం అంత గొప్పది. చాలా జాగ్రత్తగానండి. ఆ పిల్లల్లో 15 మందిలో, 19 మందిలో 15 మంది, 15 మందిలో ఇద్దరు ప్రపంచాన్ని ఒక ఊపు ఊపేశారండి, ఇలాగా షేక్ చేశారన్నమాట ఒక విధంగా చెప్పాలంటే. అందులో ఒక అబ్బాయి పేరు జాన్ వెస్లీ, ఇంకొక అబ్బాయి పేరు చార్లెస్ వెస్లీ, చార్లెస్ వెస్లీ అంటారు. ఇద్దరు అన్నదమ్ములు. ఈ జాన్ వెస్లీ అనే ఆయన మంచి ప్రసంగాలు చేసేవాడు. రెండోది చార్లెస్ వెస్లీ అనే ఆయన మంచిగా పాటలు పాడేవారు. జాన్ వెస్లీ అనేటువంటి ఆయన వాక్యం చెప్పి చార్లెస్ వెస్లీ అనే ఆయన పాటలు పాడుతుంటే అనేక మంది కన్నీటితో ప్రభు దగ్గరికి వచ్చేవారంట. జాన్ వెస్లీ ఆయన ద్వారా ఒక గొప్ప ఉద్యమం ఇంగ్లాండ్ దేశం అంతా వచ్చిందండి. గుర్రపు బండి మీద, అప్పట్లో కార్లు ఏం లేవు, గుర్రపు బండి మీద 5 లక్షల కిలోమీటర్లు తిరిగి సేవ చేశాడంట. అంత ఆత్మల భారం అతనిలో రావడానికి కలిగిన కారణం ఏంటండి అంటే ఆ తల్లి ప్రతిరోజు అతని కోసం ప్రార్థన చేసేది. ప్రాముఖ్యంగా ఈ 15 మంది పిల్లల్లో జాన్ వెస్లీ గారితో ఎక్కువ టైం గడిపేవారంట. వారంలో ఒక రోజు ఎక్కువ టైం జాన్ వెస్లీ గారి కోసం ప్రార్థన చేసేవారంట. నేను ఇప్పుడు మీకు చెప్పే ఒక ప్రాముఖ్యమైన సంగతి ఏంటంటే, మీ పిల్లలకి చదువు నేర్పుతారు, ఎలాగో మీకు తెలుసు అది మళ్ళీ నేను చెప్పక్కర్లేదు. చదివించండి, మంచి స్కూల్లో వెయ్యండి, ఇవన్నీ నేను చెప్పక్కర్లేదు, అవన్నీ మీరు ఎలాగో చేస్తారు. ఏమండి, మంచి భోజనం పెట్టండి, నేను చెప్పాలా? మీ పిల్లల గురించి మీకు తెలీదా మాత్రం? ఎలాగో మంచిదే పెడతారు. మంచి బట్టలు కొనండి, మీకు తెలియదేటి, కొంటారు ఎలాగో. ఏమండి, అయితే అన్నిటికంటే ప్రాముఖ్యమైనది ఏంటంటే మీ పిల్లలకి భక్తి నేర్పితే రేపన్నా రోజు వాళ్ళు ఆ భక్తిలో నుండి తొలగరు. మొక్కప్పుడే నేర్పాలి, ఉగ్గు పాలుతో నేర్పాలి. ఏమంటే చిన్ననాటి నుండి నేర్పించాలి. నేను ఒక విషయాన్ని చూసినప్పుడు నాకు చాలా సంతోషం అనిపించింది. అదేంటంటే, ఒక తండ్రి ప్రార్థన చేస్తున్నాడు ఇంట్లో, మంచం దగ్గర ప్రార్థన చేస్తున్నాడు. ఈ లోపల కొరగాడు చిన్నోడు ఎంత ఉంటాడు కదా, ఆ చిన్న పిల్లడు బుడుబుడు అడుగులతో నడుచుకుంటూ వచ్చి వాళ్ళ నాన్న పక్కన మోకాళ్ళేసి మంచం మీద ఎలాగా వాళ్ళ నాన్న ఎలా మోకాళ్ళు వేసాడు కదా ఇలాగా, ఆ కుర్రోడు కూడా దాని మీద ఆనుకొని వాళ్ళ డాడీ పక్కన మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తున్నాడు. ఎలా ఉంటుందండి అలా, ఆహా సూపర్ కదా అలా. ఎందుకంటే చిన్నప్పటి నుండి వాళ్ళ భక్తిలో పెరిగారనుకో, రేపు అన్న రోజు వాళ్ళు మనకు చెప్పే లెవెల్లోకి ఎదుగుతారు. మనం చెప్పగలదు రే సాగదీయక్కలేదు రోజు.
రేపన్న రోజు ఒకవేళ ఎప్పుడన్నా మనం ఇంకో అడుగు ఇలాగ పక్కన తప్పటడుగులాగా పడుతున్నా, నానా అలా కాదు కదా, వాక్యం ఎలా కదా అని చెప్తాడు. ఆ స్థితిలో మన పిల్లలు పెరగాలి. ఏమంటే ఇక్కడ అదే కదా రాసుంది, అంచె దినముల్లో దేవుడు కుమారుల మీద కుమార్తెల మీద ఆయన ఆత్మను కృమ్మరించి ఇదిగో వాళ్ళు ప్రవచించేవారుగా చేస్తారంట. మన పిల్లలు ఎదగాలి. ఏ స్థాయిలోకి ఎదగాలంటే ఇదిగో లోకములో ఉన్న ప్రజలందరూ చెప్పాలి, ఇదిగో పెరిగితే పెరిగితే ఆళ్ళ పిల్లోళ్ళలాగా ఆళ్ళ కుమార్తెలాగా పెరగాలని చెప్పాలి. హల్లెలూయా. అంతే తప్పితే మాటి మాటికి పిల్లల్ని బట్టి కన్నీరు పెట్టుకునే పరిస్థితి మనకు రాకూడదు. చిన్నప్పటి నుండి ఏ బిడ్డ కొరకైతే తల్లి కానీ తండ్రి కానీ ఇద్దరూ కానీ కన్నీరు కార్చి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉంటారో, ఇదిగో మీరు కార్చిన ఆ కన్నీళ్ళే రేపన్న రోజు కాళ్ళకు ఒక బంగారు బాటగా మారతాయి. ఏమంటే ఈరోజు మీరు దేవుని సన్నిధిలో ఏముందలే దేవుని సన్నిధి అనుకుంటే మీరు నిర్లక్ష్యం చేస్తే రేపన్న రోజు వాళ్ళు ఇంకా నిర్లక్ష్యం చేస్తారు. మీరు దేవునికి ఇచ్చిన విలువను బట్టి రేపన్న రోజు ఆ పిల్లలు దేవునికి విలువిస్తారు. ఏ పిల్లలు దేవునికి అధికంగా విలువిస్తారో ఆ పిల్లలకి దేవుడు విలువిస్తాడు. మన పిల్లల్ని చూసినప్పుడు దేవుడు విలువివ్వాలనుకోవాలి.
మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఏ ఒక్క వీడియోని మిస్ కాకుండా చూడాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.